ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి నాలుగు ఏపీఎస్ నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సరదాగా ఆర్టీసీ బస్సును నడిపి ఉత్సాహపరిచారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గిద్దలూరు ఏపీఎస్ ఆర్టీసీ డిపో ఏర్పడిందని, అప్పట్లోనే జిల్లాలో గిద్దలూరు డిపో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు నాలుగు నూతన ఏపీఎస్ ఆర్టీసీ బస్సులు ప్రారంభించడం జరిగింది అన్నారు. గతంలో ఎనభై నాలుగు బస్సులు ఉన్న గిద్దలూరు డిపోకు ప్రస్తుతం డెబ్బై మూడు బస్సులు ఉన్నాయని తెలిపారు. గతంలో రాబడి జిల్లాలో రెండవ స్థానంలో ఉన్న గిద్దలూరు డిపో ప్రస్తుతం వెనుకబడిందని అన్నారు. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో గిద్దలూరు ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ను సుందరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగులతో, యూనియన్ నాయకులతో, డిపో మేనేజర్తో కలిసి గిద్దలూరు డిపోను అభివృద్ధి చేస్తామన్నారు.
గిద్దలూరులో ఆర్టీసీ బస్ స్టాండ్కి రావడం, నాలుగు బస్సుల్ని, కొత్త బస్సుల్ని ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. గిద్దలూరు డిపో అంటేనే పూర్వం రోజులలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులోనే ఈ డిపోని ప్రారంభించడం, ఆ రోజు ఎన్నో సౌకర్యాలతో జిల్లా హెడ్ క్వార్టర్లో లేని సౌకర్యాలు గిద్దలూరులో ఆ రోజు మన డిపో పరంగా కానీ లేకపోతే బస్ స్టాండ్ పరంగా కానీ ఉండడం జరిగింది. నేను డిఎం గారితో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్టీసీ యూనియన్ నాయకులు ఉన్నారో వారితో కూడా నేను మాట్లాడాను. గతంలో మనకి ఎనభై రెండు బస్సులు ఉండేటివి, ఈ రోజు మనకి అది డెబ్బై మూడు బస్సులకు వచ్చింది. గతంలో మన గిద్దలూరు డిపో మన జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి స్థానం నుంచి ఇవాళ కలెక్షన్స్ పరంగా కూడా చాలా ఇబ్బందులలో ఉంది. నేను ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారు, డిపో మేనేజర్ గారిని కానివ్వండి, యూనియన్ నాయకులను కానివ్వండి, అన్ని విధాలుగా మన డిపోని రేపటి రోజులలో నెంబర్ వన్ డిపోగా ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.